ఆపోజిట్స్ విరుద్ధ పదాలు. డే పగలు, డే పగలు. నైట్ రాత్రి, నైట్ రాత్రి. లైట్ తేలిక, లైట్ తేలిక. హెవీ బరువు, హెవీ బరువు. అప్ పైకి, అప్ పైకి. డౌన్ కిందికి, డౌన్ కిందకి. లెఫ్ట్ ఎడమ, లెఫ్ట్ ఎడమ. రైట్ కుడి, రైట్ కుడి. ఎంప్టీ ఖాళీ, ఎంప్టీ ఖాళీ. ఫుల్ నిండిన, ఫుల్ నిండిన. Basic English words. Nature and environment. Sun సూర్యుడు, సన్ సూర్యుడు. మూన్ చంద్రుడు, మూన్ చంద్రుడు. స్టార్ నక్షత్రం, స్టార్ నక్షత్రం. స్కై ఆకాశం, స్కై ఆకాశం. రెయిన్ వర్షం, రెయిన్ వర్షం. క్లౌడ్ మేఘం, క్లౌడ్ మేఘం. విండ్ గాలి, విండ్ గాలి. ట్రీ చెట్టు, ట్రీ చెట్టు. లీఫ్ ఆకు, లీఫ్ ఆకు. ఫ్లవర్ పువ్వు, ఫ్లవర్ పువ్వు. Basic English words. Fruits and vegetables. Banana అరటి, బనానా అరటి. మ్యాంగో మామిడి, మ్యాంగో మామిడి. ఆరెంజ్ కమల ఫలం, ఆరెంజ్ కమల ఫలం. గ్రేప్స్ ద్రాక్ష, గ్రేప్స్ ద్రాక్ష. వాటర్ మిలన్ పుచ్చకాయ, వాటర్ మిలన్ పుచ్చకాయ. టొమాటో టమాటా, టొమాటో టమాటా. పొటాటో ఆలుగడ్డ, పొటాటో ఆలుగడ్డ. ఆనియన్ ఉల్లిపాయ, ఆనియన్ ఉల్లిపాయ. Carrot carrot, carrot carrot. Spinach పొన్నగొన్న, spinach పొన్నగొన్న. Basic English words.